77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో డ్వాక్రామహిళలకు నాలుగో విడత ఆసరా చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ, దేశంలో ఎక్కడా లేని విధంగా జగనన్న పాలనలో ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయని అన్నారు. అర్హతే ప్రమాణంగా సంక్షేమ ఫలాలు, అవినీతికి తావు లేకుండా కుల మత రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్న ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే చెందుతుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం డ్వాక్రా అక్క చెల్లెలమ్మలకు నాలుగవ వైఎస్సార్ ఆసరా చెక్కును అందజేశారు. మండలంలో చదువుతున్న విద్యార్థులు 10వ తరగతి అనంతరం దూర ప్రాంతాలకు వెళ్లకుండా మండలంలోని చదువుకునేందుకు వీలుగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మండల కేంద్రంలో కాలేజీ ఏర్పాటుకు అనుమతులు ఇచ్చారని చెప్పారు. దివంగత నేత అంకురెడ్డి జమీలు ఆశయం నెరవేరిందని అన్నారు. మేనిఫెస్టోలో పెట్టిన 99% హామీలను మన ముఖ్యమంత్రి నెరవేర్చారని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి, ఎంపీడీఓ జె రాంబాబు, ఏపీఎం లక్ష్మీ, వైస్ ఎంపీపీలు పైల సునీల్, మైనం నాగ గోపి, జడ్పీటీసీ కాపరపు అప్పలనరస, సర్పంచ్ గొలగాని రాణి, ఉప సర్పంచ్ కనకరాజు, గన్నవరం పిఎసిఎస్ అధ్యక్షులు గొర్లి వరహాలు బాబు, మండల వైఎస్సార్ పార్టీ అధ్యక్షులు లగుడు నాగేశ్వరరావు, వైఎస్సార్ యూత్ యువజన విభాగ అధ్యక్షులు నాయుడు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
కట్టొద్దని పిలుపునిచ్చి మోసం చేసిన పరిస్థితులలో మహిళలు ఆ రుణాలు కట్టక చివరకు వడ్డీ కూడా చెల్లించలేక తడిసి మోపుడై అక్క చెల్లెమ్మలు రుణాలు కట్టలేని దయనీయమైన పరిస్థితులకు మారారు. దీనివల్ల మహిళా సంఘాలు చిన్నాభిన్నమయ్యి ఏ గ్రేడ్లో ఉన్నటువంటి సంఘాలన్నీ సి, డి గ్రేడ్లోకి పడిపోయాయి. స్వయం సహాయక సంఘాలలో ఉన్న మహిళలు ఆర్థిక ఇబ్బందులను నా 3648 కిలోమీటర్ల పాదయాత్రలో కళ్ళారా చూసి చలించి ఎన్నికల రోజు వరకు అక్కా చెల్లెమ్మలకు ఉన్న పొదుపు సంఘాల బ్యాంకు రుణాల మొత్తము సొమ్మును ఎస్ఎల్బిసి వారి తుది
నర్సీపట్నం నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్ ఆసరా ద్వారా సుమారుగా 55,973 మరి డ్వాక్రా మహిళలకు సుమారుగా 160 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి మరి శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అంటే సుమారుగా ఒక నాతవరం మండలంలోనే సుమారుగా 15,000 మంది ఉన్నారు ఇందాక చెప్పడం జరిగింది. ఈ 15,000 మందికి మరి 38 కోట్ల రూపాయలు కూడా మరి ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. అలాగే ఇందాక మన పెద్దలు చెప్పారు, ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు నర్సీపట్నం వచ్చినప్పుడు మేము అడిగాం ఒకటి, అంతా ఇక్కడ హాస్పిటల్ ఉంది నర్సీపట్నంలో, 150 పడకల హాస్పిటల్ ఉంది. మరి ఏదైనా ప్రమాదం జరిగితే, ఏదైనా అకస్మాత్తుగా ఏదైనా ప్రాణాలకి అపాయం జరిగితే మనం నర్సీపట్నం నుంచి మరి విశాఖపట్నం వెళ్ళాలంటే సుమారుగా 2 గంటలు పడుతుంది. ఈ 2 గంటలు చాలా మంది ప్రాణాలు పోయాయన్నా ఇక్కడ మంచి హాస్పిటల్ మరింతగా అభివృద్ధి చేయాలని చెప్పి ఆ రోజు మాట అడగడం జరిగింది. ఏదైతే మనం అడిగామో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు పోయి చూసాం. గత సంవత్సరం మీ అందరూ కూడా రావడం జరిగింది. సుమారుగా 500
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.